దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు నాలుగో అధ్యాయము నాలుగో వచనం. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము. హల్లెలూయా. దేవుని సేవకుడైన మోషే గారు మృతి నొందిన తరువాత దేవుడు ఇశ్రాయేలీలను నడిపించుటకు మోషే పరిచారకుడైన యెహోషువాకు ఆయన మాటలను తెలియజేస్తున్నారు. నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీలకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిస్తాను. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగే ధైర్యముగా నుండము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ధైర్యముగా ఉండమని దేవుడు మోషే పరిచారకుడైన యెహోషువాను బలపరుస్తున్నారండి. ఇశ్రాయేలీల సర్వ సమాజములో యెహోషువాను దేవుడు ఎంపిక చేసుకున్నారు. ఎన్నో యుద్ధాలు, పోరాటాలు యెహోషువ ముందు దేవుడు ఉంచి వాటిలో ఇశ్రాయేలీలకు దేవుడు విజయాన్ని ఇస్తున్నారు. ప్రతి శ్రమలోనూ దేవుడు యెహోషువాకు తోడై ఉన్నారు. ప్రతి పోరాటంలోనూ తగిన జ్ఞానాన్నిచ్చి విజయాన్ని దేవుడు యెహోషువకు అనుగ్రహిస్తున్నారు. ప్రతి శ్రమలోనూ యెహోషువ బలము దేవుడు తనకిచ్చిన మాటలేనండి. యెహోషువ తన హృదయంలో దేవుని మాటలను భద్రపరుచుకున్నారు. ఆ మాటల ద్వారా విశ్వాసముతో విజయాన్ని సాధించగలిగారు. మన హృదయములో భద్రం చేసుకోవలసినవి, మనం పట్టుదలతో పట్టుకోవలసినవి దేవుని మాటలే. ఆ మాటలు మన హృదయంలో ఉంచగలిగితే వాటిని ధ్యానించగలిగితే వాక్యమే మన జీవితంలో అద్భుతాలు జరిగిస్తుందండి. బలహీనుడైన మోషే గారైనా, బలహీనులైనటువంటి యెహోషువ అయినా, బలహీనులైనటువంటి కేవలము మానవులైనటువంటి వారు అద్భుతమైన కార్యాలు జరిగించడానికి గల కారణము ఆ భక్తి జీవితంలో వారు దేవుడు వారికిచ్చిన వాగ్దానాలను పట్టుకొని ఆ మాటలను బట్టి దేవుని నడిపింపులో వారు వారి జీవితాలను ముందుకు కొనసాగించుకుంటూ అద్భుతాలను ఆ దినాలలో రాజుల ఎదుట, ప్రజల ఎదుట దేవునిని మహిమపరిచిన కార్యాలు భక్తులు జరిగించారు. నేటి మన జీవితాలలో కూడా కలుగుతున్న పోరాటాలు, శ్రమలు, ఇబ్బందులు అన్నిటిలో కూడా మనకు బలమైన దేవుని మాట, ఆయన మనకిచ్చిన వాగ్దానం ఆ శ్రమలలో నుండి మనల్ని ముందుకు నడిపించగలదు. అంత మాత్రమే కాదు, ఎవరు చూడనటువంటి అద్భుత కార్యాలు మన ద్వారా దేవుడు ప్రజలలో జరిగించుటకు శక్తివంతుడండి. ఈ దినాన్ని ఎవరెవరి మాటలో మనం వింటుంటాం. మనల్ని పొగిడిన వారి మాటల్ని మనం జ్ఞాపకం పెట్టుకుంటాం. మనల్ని దూషించిన వారి మాటల్ని మనం జ్ఞాపకం పెట్టుకుంటాం. మన శత్రువులు మనల్ని నాశనం చేస్తాను అన్న మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఎంతో విలువైనటువంటి దేవుని మాటలను హృదయంలో పెట్టుకోవడానికి ఇష్టపడమండి. వాటిని ధ్యానించటానికి తగిన ఆసక్తి మనం పొందుకోలేం. భక్తులైనటువంటి వారందరూ కూడా ఆ దేవుని మాటను బట్టే అద్భుతాలు వారి జీవితాల్లో జరిగించారు. నేడు మనం కలిగి ఉన్న శ్రమల్లో శ్రమకు తగినటువంటి దేవుని మాటను మనం ఎత్తిపట్టి ప్రార్థించగలిగితే, విశ్వాసముతో దేవుడు నాతో ఉన్నాడు అనే ధైర్యాన్ని మనం కలిగి ఉంటే దేవుడు మన ఎడల అద్భుతాలు జరిగిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు, మీకు వందనాలు. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ దర్శించండి. కలుగుతున్న శ్రమలలో కృంగిపోకుండా ముందుకు కొనసాగించబడుటకు మీ వాక్కులు వారి హృదయములో ముద్రగాను హృదయం అనే పలక మీద వ్రాసుకొనుటకు ఆసక్తిని వారికి దయచేయమని, అలనాడు భక్తులకిచ్చినటువంటి విశ్వాసాన్ని మాకును దయచేసి మా ఈ జీవన పోరాటములో మాకు విజయాల్ని దయచేసి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.